Good morning sir.
Sir, very good morning sir.
Sir, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి. మీరు వేస్టేజ్లో చేరారు కదా, దేనికోసం చేరిండ్రు మీరు?
అడగండి సార్. అవును సార్.
మిమ్మల్ని పరిచయం చేసిన వాళ్ళు ఎవరు?
సార్, దేనికోసం చేరిండ్రు అని అంటే నాకు ఈ వెస్టేజీ మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పని పరిచయం చేశారు సార్ రాణి మేడం. చాలా బాగుంటుందన్న, మీరు ఇందులో జాయిన్ కండి, మీకు బాగుంటుందని చెప్పని గత కొంతకాలంగా చెప్తుంది. నేను ఈ మధ్యకాలంలో సరిగా మాట కాదనలేక నేను చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం, ఎందుకంటే నేను చాలా ఇలాంటివి చాలా కంపెనీలు చూశాను సార్. పేర్లెస్ దగ్గర నుంచి దాదాపు అన్నిట్లలో వేలు పెట్టి వచ్చాను సార్. దేంట్లో కూడా లాస్ తప్ప లాభం లేదు సార్. అన్నిట్లలో లాసు, డబ్బులు కట్టడం, డబ్బులు కట్టడం, ఆ కంపెనీలో వేసుకోవడం, డబ్బులు మందులు కాదు సార్, కంపెనీలు
అంటే ఆ మందులు నీకు పని చేయలేదు కంపెనీ వాళ్ళు.
డబ్బులు కట్టించుకునే కంపెనీలు సార్ అవన్నీ.
ఆహా.
అది డబ్బులు కట్టడం. తర్వాత మొన్న మొన్న షేర్ షాప్ కూడా చేశాను సార్.
ఉమ్.
తర్వాత ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే చాలా అన్నింటిలోనే పార్టిసిపేషన్ చేశాను సార్. అందుకనే ఇట్లాంటి దాని మీద దీని మీద నమ్మకం లేదు సార్. అన్నీ నమ్మకం అనేది మొత్తం ఇదైపోయింది. అందుకని ఎందులో జాయిన్ కాలేదు సార్. ఈ వెస్టేజ్లో వద్దు అనుకుని నేను చాలా కాలం నుంచి మేడం అడుగుతుంటే కూడా నేను జాయిన్ కాలేదు సార్.
ఉమ్.
అయితే కొన్ని సప్లిమెంట్స్ తీసుకొచ్చి నేను మోకాళ్ళతో చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. చాలా బాధపడుతున్నా మోకాళ్ళతో, మోకాళ్ళ నొప్పులతో అసలు నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాడిని. నాకు మేడం కొన్ని సప్లిమెంట్స్ తీసుకొచ్చి ఇచ్చి పరిచయం చేశారు. ఇవి సప్లిమెంట్స్ వాడు అని చెప్పని. అవి ఇంకా కొన్ని దాంట్లో ఇంకా కొన్ని వేరే ఉంటాయి అన్న అని చెప్తే అవి ఏంటో అని తెలుసుకొని అవి కూడా కొనుక్కొని ఒక నెల రోజులు వాడాను సార్. నెల రోజులు వాడితే నాకు మంచి రిజల్ట్ ఉంది సార్. నడవడానికి ఇబ్బంది పడేటువంటి నేను ఇప్పుడు హ్యాపీగా నడవగలుగుతున్నా. అంటే నాకు 60 నుంచి 70% తగ్గింది సార్. 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి, 10 సంవత్సరాల పైగా ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పులు నాకు 70% రిజల్ట్ కనిపిస్తుంది సార్.
ఉమ్.
ఇంకా ఒక నెలకే. అంటే నేను ఇంగ్లీష్ మందులు వాడినా అంటే కంటిన్యూగా వాడలేదు, మధ్య మధ్యలో నొప్పులు ఉన్న భరించలేక వేసుకునేవాడిని. అవి ఈ సప్లిమెంట్స్ వాడిన తర్వాత నాకు తొందరగా రిజల్ట్ కనిపిస్తుంది సార్. 60, 50, 70% నాకు చాలా బాగా అనిపించింది సార్.
ఉమ్.
బాగుంది సార్ నాకు. అయితే ఇంకా నేను ఇంత బాగా అనిపిస్తుంది, ఒక నెలకే నేను ఇంత మంచి రిజల్ట్ ఇస్తూ కనిపిస్తుందని చెప్పిన ఉద్దేశం మీద మా ఆవిడకు మైగ్రేను అండ్ థైరాయిడ్ సమస్య కూడా ఉండే సార్. ఆ మైగ్రేన్కు థైరాయిడ్కి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ కూడా తీసుకొని నేను నా ఐడి తీసుకొని ఐడి మీద కొనుక్కోవడం జరుగుతుంది సార్. ఆమె కూడా ఒక నెల వాడింది. ఆ నెలలో ఆమెకు మంచి రిజల్ట్ ఉంది సార్. వాడుతున్నాం సార్, చాలా బాగుంది.
ఉమ్.
చాలా మంచి మాకు సజెషన్ రాణి మేడం గారు ఇచ్చారు.
చాలా హ్యాపీ. అసలు మామూలుగా మాటలతో చెప్పలేను సార్, అంతా బాగా అనిపిస్తుంది. ఒక నెల వాడితేనే ఇంత రిజల్ట్ ఉంటే ఇంకొక 4 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు వాడమని చెప్పారు మేడం. కంప్లీట్గా పోతుంది అనే ఉద్దేశమే చెప్పారు. వాడడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఇది మేము బిజినెస్గా చూడట్లేదు సార్, హెల్త్ పరంగా చూస్తున్నాం సార్. హెల్త్ ఫస్ట్, హెల్త్ తర్వాత బిజినెస్ అది విషయం తర్వాత విషయం. హెల్త్ పరంగా ఎవరికైనా ఇది చెప్పాల్సింది సార్. వాళ్ళను పాటించే వరకు వాళ్ళను ఒప్పించి వాళ్ళ పాటిస్తే బాగుంటుంది. ఎందుకంటే నా దగ్గర నాకు రిజల్ట్ నాకు కనపడుతుంది. 10 సంవత్సరాల పైన ఉన్నటువంటి రిజల్ట్ నాకు కనపడుతుంది కాబట్టి వారికి కూడా, బాధపడే వారికి కూడా ఇది మంచి చక్కని అవకాశం sir. Thank you Vestige, thank you Rani madam, thank you Bali sir. చాలా బాగుంది, సంతోషం sir.
Thank you sir.
Thank you sir.